హలో ఆల్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఉసిరికాయ నిల్వ పచ్చడి. మీ అందరికీ తెలుసు కదా, ఉసిరికాయల్లో సి విటమిన్ అనేది అధిక శాతంలో ఉంటుంది. మరి రోజుకు దీనిని ఒక ముక్క అయినా సరే తీసుకుంటే మనకు కావలసినంత సి విటమిన్ అనేది చేరుతుంది. అలాగే ఈ ఉసిరికాయలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉన్నందువల్ల రోగనిరోధక శక్తి అనేది పెంపొందుతుంది. అలాగే ఈ ఉసిరికాయ తరచూ తీసుకోవడం వల్ల స్కిన్ పై ఉండే రింకిల్స్ని నిరోధిస్తుంది. అలాగే కంటి చూపుని కూడా మెరుగుపరుస్తుంది. మరి దీనిని ఎన్నో రకాలుగా తీసుకోవచ్చు. జ్యూస్ రూపంలో కావచ్చు, అలాగే పచ్చడి రూపంలో అయినా తీసుకోవచ్చు. మరి మనము ఈరోజు ఈ ఉసిరికాయలతో ఉసిరికాయ నిల్వ పచ్చడి అనేది చేసుకుందాము. మరి మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. మరి నేను ముందుగానే ఉసిరికాయలను కడుక్కొని మంచిగా ఆరబెట్టుకొని రెడీగా పెట్టుకున్నాను. అలాగే ఇందులో కావాల్సినవి ఉప్పు, కారం, అలాగే నిమ్మకాయలు, వెల్లుల్లి రెబ్బలు, అలాగే మెంతులు, ఆవాలు, జీలకర్ర. ఎప్పుడైనా సరే నిల్వ పచ్చళ్ళకి వేరుశనగ నూనెని వాడాలి, చాలా మంచిది. ముందుగా పచ్చడిలోకి పొడి రెడీ చేసుకుందాము. మరి దానికోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మెంతులు 1 స్పూన్, 1 స్పూన్ వరకు మెంతులు, అలాగే 1.5 స్పూన్ వరకు ఆవాలు, అలాగే 1 స్పూన్ జీలకర్ర. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువగా మాడిపోకుండా ఫ్రై అవ్వనివ్వాలి, లేదంటే పచ్చడి అనేది చేదెక్కుతుంది. ఇలా లైట్గా కలర్ మారగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చాలా మంచి స్మెల్ అనేది వస్తుంది. మరి ఇప్పుడు మనం ఇలా ఫ్రై చేసుకున్న దినుసులను ఇలా మిక్సర్ గ్రైండర్లో వేసుకొని మంచిగా పౌడర్ చేసుకోవాలి. కాస్త చల్లారనిచ్చి మిక్సీ చేసుకోవాలి. చూసారా, పొడి అనేది రెడీ అయిపోయింది. ఉసిరికాయకు ఇలా నల్లగా ఉంటుంది కదా పైన, అది అనేది తీసేసుకోవాలి. చూసారు కదా, ఇలా తీసేసుకొని అన్నీ రెడీ చేసుకోవాలి.
ఫ్రెండ్స్, నేను ఈ మధ్యనే ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. మరి ఛానల్ స్టార్ట్ చేయడమే నేను పచ్చళ్ళతో స్టార్ట్ చేశాను. మరి పచ్చళ్ళు అంటే ఎవరికి ఇష్టం ఉండదు, నాకైతే పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం. అందుకని నేను పచ్చళ్ళతోని స్టార్ట్ చేశాను. మరి ఈ మధ్య అందరూ పచ్చళ్ళు బయట నుంచి కొనుక్కుంటున్నారు కదా, మరి ఎంత శుభ్రంగా చేస్తారో మరి ఏంటో తెలియదు. అదే మనం ఇంట్లోనే చేసుకుంటే ఎంతో మంచిగా చేసుకుంటాము. అలాగే నేను ఇప్పటివరకు పెట్టిన పచ్చళ్ళ రెసిపీలు వచ్చేసి క్యాబేజ్ పచ్చడి, మునగాకు పచ్చడి, ముల్లంగి పచ్చడి, అలాగే పుదీనా పచ్చడి. తప్పకుండా ఒకసారి నా ఛానల్లో వెళ్ళి ఈ రెసిపీస్ అనేవి చూసి మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి అలాగే షేర్ చేయండి. పచ్చళ్ళు రాని వాళ్ళు కూడా నేను చూపించిన ప్రాసెస్లో ట్రై చేస్తే మొదటిసారైనా చాలా బాగా చేస్తారు. మరి నేను చేసే పచ్చళ్ళు తప్పకుండా మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. ఇప్పుడు మనము స్టవ్ వెలిగించుకొని ప్యాన్లో ఒక కప్పు వరకు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడయింది. ఇప్పుడు అందులో ఉసిరికాయలను వేసి మగ్గిస్తాము. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ మగ్గించుకోవాలి. ఉసిరికాయలు మంచిగా మగ్గిపోయాయి చూడండి. ఇలా స్పూన్ పెట్టి నొక్కితే ఎంత ఈజీగా వెళ్ళిపోతుందో చూసారా. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. మిగిలిన ఉసిరికాయలను కూడా ఇలానే ఆయిల్లో వేసి మంచిగా మగ్గించుకోవాలి. మిగిలిన ఉసిరికాయలు కూడా మంచిగా మగ్గిపోయాయి. మరి వాటిని కూడా ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుందాము. హాఫ్ కేజీ ఉసిరికాయలకు పావు కేజీ వరకు ఆయిల్ వేసుకొని ఇలా మగ్గించుకోవాలి.
ఇలా మగ్గించుకున్న ఉసిరికాయలను కాస్త చల్లారనించాలి. ఇవి బాగా చల్లారాక వీటిని లోపటున్న గింజలు అనేవి తీసేసి మంచిగా ముక్కలుగా చేసి పెట్టుకోవాలి. ఇలా మగ్గించుకున్న ఉసిరికాయలను పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారాక ఇందులో ఉన్న గింజలు సపరేట్ చేసుకోవాలి. మగ్గించుకున్న ఉసిరికాయలు చల్లబడేలోపు పోపు పెట్టుకుందాము. మరి పోపు పెట్టుకోవడానికి ముందుగా వెల్లుల్లిని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. మరి దానికోసం ముందుగా ఇలా రోట్లో వెల్లుల్లిని వేసుకొని కచ్చాపచ్చా దంచుకోవాలి. ఇలా కచ్చపచ్చ దంచుకోవాలి. పోపు పెట్టుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకుందాము. ఇందాక ఉసిరికాయలను మగ్గించుకున్న నూనెలోనే పోపు పెట్టుకోవాలి. పచ్చడిలోకి పోపు పెట్టుకోవడానికి ఆయిల్ వేడయ్యింది. ఇప్పుడు అందులో 1 స్పూన్ ఆవాలు, ఇలా 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, అలాగే కచ్చాపచ్చ దంచి పెట్టుకున్న వెల్లుల్లి ముద్ద, పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అంతా మంచిగా ఒకసారి ఇలా కలుపుతూ పోపును రెడీ చేసుకోవాలి. అంతే అండి. ఇలా పోపు రెడీ చేసుకొని చల్లారనివ్వాలి. ఉసిరికాయలు చల్లబడ్డాయి కదా, ఇప్పుడు మనము అందులో ఉన్న గింజను సపరేట్ చేద్దాము. ఇలా కాస్త నొక్కితే ఇలా వచ్చేస్తుంది, చూసారు కదా. ఇలా గింజలను సపరేట్ చేసేసేయాలి. సపరేట్ చేసి ఇలా ముక్కలను కూడా సపరేట్గా చేసి పెట్టుకోవాలి. ఇలా చూసారు కదా, చూడండి, ఇలా ముక్కలుగా చేసి రెడీ చేసుకోవాలి. ఇంకొకటి చూపిస్తాను. ఇలా నొక్కితే గింజ అనేది సపరేట్ అయిపోతుంది. ఇదే విధంగా అన్ని ఉసిరికాయల లోపల ఉన్న గింజలను సపరేట్ చేసుకోవాలి.
మరి ఉసిరికాయలో నుంచి గింజలను సపరేట్ చేసుకున్నాము. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాము. చూసారా, ఇలా ముక్కలుగా రెడీగా చేసుకోవాలి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చేద్దాము. మరి ఇందులో నిమ్మకాయ రసం అనేది వేసుకోవాలి. నిమ్మకాయలు చూసారా ఎంత పెద్దవిగా ఉన్నాయో, రసం అనేది బాగా వస్తుంది. మరి గింజలు పడకూడదు కాబట్టి ఇలా ఒక స్ట్రెయినర్ పెట్టుకుని ఇలా పిండుకుంటే రసం అనేది మంచిగా కింద పడిపోతుంది. చూసారా, ఇలా ఉసిరికాయ నిల్వ ఉండడానికి ఇలా నిమ్మకాయ రసం అనేది వేసుకోవాలి. అలాగే ఒగరుతనం అనేది కూడా కాస్త తగ్గుతుంది. చూసారా, ఇలా గింజలు అనేవి సపరేట్ అయిపోయాయి. ఇప్పుడు లెమన్ జ్యూస్ అనేది వేసుకున్నాము కదా, ఆ తర్వాత ఒక కప్పు వరకు కారంని వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్ వరకు ఉప్పు, అలాగే మనము దంచి పెట్టుకున్న పొడి, ఇవన్నీ వేసుకొని మంచిగా ఇలా కలుపుకోవాలి. ముక్కలకు అంతా మంచిగా పట్టేలాగా ఇలా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుకున్నాక మనము ఇందాక పెట్టుకున్న పోపు మొత్తం చల్లారినాక ఇందులోకి వేసుకోవాలి. మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత ఈజీగా ఉసిరికాయ నిల్వ పచ్చడి పెట్టేసుకున్నాము. మరి ఈ ఉసిరికాయ నిల్వ పచ్చడిని ఎయిర్ టైట్ జార్లో ఒక 3 రోజులు ఊరనిచ్చాలి. ఆ తర్వాత తింటే చాలా బాగుంటుంది. మరి ఇప్పుడు చూడటానికి ఇందులో ఆయిల్ లేనట్టుగా అనిపిస్తుంది కదా, కానీ ఒక 2 రోజులు అయితే ఆయిల్ అనేది పైన తేలి కనబడుతుంది. మరి మనం ఇప్పుడు దీనిని ఒక జార్లో తీసి పెడదాము.
ఇలా అంతా మంచిగా కలుపుతూ జార్లో వేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఉసిరికాయ నిల్వ పచ్చడి రెడీ. మరి మూత పెట్టేసుకొని ఒక 2 రోజులు ఊరనించాలి. 2 రోజులు అయితే ఇది బాగా ఊరి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఒక రోజు తర్వాత తీసి ఒకసారి కలుపుకొని ఉప్పు ఏమైనా తక్కువ అయితే మళ్ళీ కాస్తంత ఉప్పు అనేది ఇందులో కలుపుకోవాలి.